విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన విష్ణు సహస్రనామం చదివితే కోటి రెట్లు ఫలితం వస్తుందని శౌనకాది మహామునులతో శ్రీమన్నారాయణ చెప్తాడు. కార్తీక మాసం కథల్లో కూడా ఉంటాయి. ఆషాఢ మాసం, శ్రావణ మాసం, భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, ఈ కార్తీక మాసం, ఈ 6 మాసాలని చాతుర్మాసం అంటారు. అందుకని ప్రతి వాళ్ళు కూడా ఈ సమయంలో హరినామ స్మరణ చేస్తే ఆ స్వామికి ఎంతో ఇష్టం. అందుకని అందరూ విని ఆచరించడం, చక్కగా పాడటం చేయాలి. అందరూ కూడా సన్నిధానానికి వచ్చి సంకీర్తన వినవలసిందిగా ప్రార్థిస్తున్నాను. సర్వవిఘ్నోపశాంతయే అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు పరబ్రహ్మ గురవే నమః. ఓం
వినాయక నీ మూర్తికే శతకోటి ప్రణామం. లక్ష్మీ రమణులు శ్రీహరి కూడా చేతులు నీ గుణగానం. లక్ష్మీ రమణులు శ్రీహరి కూడా చేతులు నీ సుగుణానం. వాణి బ్రహ్మలు కూరిమి తోడ చేతులు నీ సుగుణానం. వాణి బ్రహ్మలు కూరిమి తోడ చేతులు నీ గుణగానం. పార్వతీదేవి హృదయ విహారీ, పార్వతీదేవి హృదయ విహారీ, శివసుతి గణనాథ, వినాయక నీ మూర్తికే మా ప్రణామం. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం.
వినాశక వేద స్వరూప సన్ముఖ సోదర స్వామి.
విఘ్న వినాయక వేద స్వరూప సన్ముఖ సోదర స్వామి.
దత్తాత్రేయ అయ్యప్ప రూప ప్రమదాధీశ నమామి.
దత్తాత్రేయ అయ్యప్ప రూప ప్రమదాధీశ నమామి.
తల్లివి నీవే, తండ్రివి నీవే,
నీవే తండ్రివి నీవే,
తల్లివి నీవే, తండ్రివి నీవే,
సకలము నీవయ్యా. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం.
పాప వినాశక శుభ స్వరూప
పార్వతి తనయ స్వామి. పాప వినాశక శుభ స్వరూప పార్వతి తనయ స్వామి.
బొజ్జ వినాయక సిద్ధి వినాయక ఉండ్రాళ్ళ ప్రియుడవు నీవే.
బొజ్జ వినాయక సిద్ధి వినాయక ఉండ్రాళ్ళ ప్రియుడవు నీవే.
జీవము నీవే, ప్రాణము నీవే,
జీవము నీవే, ప్రాణము నీవే,
జీవము నీవే, ప్రాణము నీవే,
సర్వము నీవయ్యా. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. వినాయక నీ మూర్తికే శతకోటి ప్రణామం. నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. వినాయక నీ మూర్తికే శతకోటి ప్రణామం. నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం.
శ్రీ వేదవ్యాసో భగవాన్ ఋషిః, అనుష్టుప్ ఛందః, శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణో దేవత, అమృతాంశోద్భవో భానురితి దేవకీ నందన సచేతి శక్తిః ఉద్భవ శోభనో దేవాది పరమో మంత్రః శంఖబృందందకీ
ఆదిర్విందురీతాం వసుధాం వసుధారిణి నమామి కమలాం కాంతాం కామాక్షి క్రోధ సంభవాం అనుగ్రహపరాం.
సపీతవస్త్రం సరసీజువేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఛాయాయాం పారిజాతస్య హేమ సింహాసనోపరి ఆసీనామదశ్యామమాయతాక్షామలంకృతం చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షసం రుక్మిణీ సత్యభామాద్యం సహితం కృష్ణాశ్రయే. హరి ఓం. విశ్వం విష్ణుర్షట్కారో భూత భవ్య భవత్ప్రభుః భూతభృద్భూతభుద్భావో భూతాత్మా భూతభావనః భూతాత్మా పరమా స్వస్తి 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 దక్షిణః అరౌద్రకుండరీ చక్రీ విక్రమోచిత శాసనః సర్వాధికా సర్వతః చతురా సర్వైకరः అక్రూరపేశలో దక్షో దక్షిణాక్షమిణాంబరः విద్వత్తమో వితభయ పుణ్యశ్రవణకీర్తనः కారుణో దుష్పదీహ పుణ్యో దుస్వప్ననాశనः వీరः రక్షణः సంతో జీవన పర్యవస్థితः అనంతరూపోనంతశ్రీ జగమన్యుద్వయాపः చతురస్రోగధీరాత్మా విధిశో వ్యాధిశో దిశः అనాది పూర్వో లక్ష్మీ సువీరో దిశాంగదः జననో జన జన్మాది భీమో భీమ పరాక్రమः ఆధార నిలయో దాతా పుష్పः సప్రజాకరः ఓత్పదా సప్తదాచార్య ప్రాణద ప్రణవ ప్రణः ప్రమాణం ప్రాణ నిలయం ప్రాణకృత్ ప్రాణజీవనः తత్వం తత్వ వివేకాత్మ జన్మ మృత్యుజరాధికः భోగవాస సవిస్తార సవితా ప్రపితామహ యజ్ఞో యజ్ఞపతిర్యజ్ఞ యజ్ఞాంగో యజ్ఞవాహనः యజ్ఞభృత్యజ్ఞభృత్యజ్ఞి యజ్ఞభోక్యజ్ఞసాధనः యజ్ఞాంతకృత్యజ్ఞగుహ్యం అన్నమన్నాయేవ ఆత్మయోని స్వయం జాతో వైఖానసామగాయనः దేవకీనందన స్రష్ట గిరిశాపాపనాశనः శంఖభునందకీ చక్రీ సారంగదండాధరాధరः ప్రదాంగపాణి రక్షోభ్య సర్వప్రహరణాయుధः శంఖభునందకీ చక్రీ సారంగదండాధరాధరः ప్రదాంగపాణి రక్షోభ్య సర్వప్రహరణాయుధः శ్రీ సర్వప్రహరణాయుధ ఓం నమః ఇతి. వనమాలి గది సాంకి శంకి చక్రీ చనందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో విరచతు. వనమాలి గది సాంకి శంకి చక్రీ చనందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో విరచతు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇతి కీర్తనీయస్య కేశవస్య మహాత్మనః నామ్నాం.
సహస్రం దివ్యానామశేషేణ ప్రకీర్తితం. యైదం శృణుయాదిత్యం యచ్చాపి పరికీర్తయే. నాశుభం ప్రాప్నుయాత్యంచ స్తోమత్రయమజమా. పునః సర్వస్య
ఓం తత్సత్.